బుధవారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి జన్మదినాన్ని పురస్కరించుకుని ఫ్లాష్ టీం ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక ఇండోర్ స్టేడియం వద్ద గల లేడీస్ రిక్రియేషన్ క్లబ్ ఆవరణలో ఈ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. తొలుత బడేటి యాభై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా యాభై తొమ్మిది కేజీల పుట్టినరోజు కేక్ను చిన్నారులు, బడేటి కుటుంబ అభిమానులు, ఫ్లాష్ టీం సభ్యుల సమక్షంలో కేక్ను కట్ చేసి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే హ్యాపీ బర్త్డే ఫ్రెండ్లీ ఎమ్మెల్యే, విశ్వంతో శ్వాస నిరంతరం నినాదంతో బడేటికి శుభాకాంక్షలు తెలుపుతూ నగరంలో మొక్కలు నాటి వాటికి పక్కా ట్రీ గార్డ్స్ ఏర్పాటు చేసే ప్రక్రియను ప్రారంభించారు. అంతేకాకుండా బడేటి ఆయురారోగ్యాలతో కలకాలం నిండు నూరేళ్లు జీవించాలని ఆకాంక్షిస్తూ సర్వమత ప్రార్థనలు చేశారు. అనంతరం మొక్కలను పంపిణీ చేసి ఏలూరు నగరంలో నిర్దేశించిన ప్రాంతాల్లో నాటేందుకు ఫ్లాష్ టీం సభ్యులు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఫ్లాష్ టీం వ్యవస్థాపకులు ఎర్రంశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల కాలంలో ఫ్లాష్ టీం ఆధ్వర్యంలో నగరంలో నూట యాభై మొక్కలు నాటి పక్కా ట్రీ గార్డ్స్ ఏర్పాటు చేసి చెట్లుగా పెంచడం జరిగిందని, దానికి కొనసాగింపుగా బడేటి యాభై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా యాభై తొమ్మిది మొక్కలు నాటడం జరుగుతుందని తెలిపారు. ఏ కార్యక్రమం చేపట్టినా సభ్యుల సహకారం మరవలేనిదని, భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో అందరి సహాయ సహకారాలు అందించాలని ఆయన ఆకాంక్షించారు. అలాగే మొక్కలు నాటే కార్యక్రమానికి సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు.
నగరానికి గారు క్రైస్తవ మతం నుండి.
నేను చదువుతాను. చివరి ఏడు చరణాలు అందరూ చదవటానికి ప్రయత్నం చేద్దాం. మహోన్నతుని చాటును నివసించువాడే రోగమును నేను నీవు భయపడకుందువు. నీ ప్రక్కను వెయ్యి మంది పడినను
దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
हम लोग यहाँ पर आए हैं, जमा हुए। मौला पाक परवरदिगार इसी तरह हिंदुस्तान में तमाम मुसलमानों में और तमाम मज़ाहिब के लोगों में, तमाम जितने भी लोग इस हिंदुस्तान में रह।
కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడి నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు ఏ అపాయమును రాదు. లో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపి. నీవు సింహాసనము నీ సింహములను నాగుపాములను త్రొక్కెదవు. అతడు నిన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతనిని ఘన.
ప్రతి ఒక్కరు ఫ్లాష్ టీమే. ఏదో సందర్భంలో ఇందులో పార్టిసిపేట్ చేయని వాళ్ళు ఉండరు, ఈ యాక్టివిటీస్ ఇన్వాల్వ్ అవ్వని వాళ్ళు ఉండరు. డే వన్ నుంచి కూడా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఫ్లాష్ క్యాప్షన్ ఒకటే, nobody can makes it alone, it's a team work అనేది మొదటే పెట్టి చేసుకుంటూ వస్తున్నాం. ఏ కార్యక్రమం చేసినా ఆలోచన ఒక చోట పడుతుంది, ఖచ్చితంగా ఒక వ్యక్తి దగ్గర మొదలవుతుంది. ఆలోచన ఆచరణలోకి రావాలంటే ఒక వ్యక్తి వల్ల సాధ్యపడుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే.
ఈ ఫ్లాష్ ప్రారంభకులంగా నేను కనపడుతున్నప్పటికీ ఇక్కడ కూర్చున్న వాళ్ళు బౌద్ధ బాలాజీ ఒకసారి నుంచుంటే బాగుంటుంది. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఇరవై సంవత్సరాల్లో ఫ్లాష్లో పూర్తిగా కుటుంబ సభ్యులాగా అయిపోయారు. మొదట్లో ప్రారంభించినప్పుడు దీన్ని ఒక ఆర్గనైజేషన్గా స్టార్ట్ చేసినప్పటికీ ఒక ఫ్లాష్ ఫ్యామిలీగా దీన్ని రూపొందించే ప్రయత్నంలో భాగంగా నిత్యం దీనితోటి సంఘర్షణ, చాలామంది వ్యక్తులు కానివ్వండి, వ్యవస్థలో అనేక సంస్థలు కానివ్వండి, రకరకాలుగా ఉంటాము. కొంతమంది మొక్కుబడిగా చేస్తారు కార్యక్రమాలు, కొద్దిమంది పెట్టుబడిగా చేస్తారు. చేయకపోతే బాగోదని చేస్తారు, చేస్తే నాకు ఏదైనా ఉపయోగం ఉంటుందని చేస్తారు. అది సహజం, మానవ సహజం. ఫ్లాష్ మాత్రం కట్టుబడి చేస్తారు సమాజానికి, ఎప్పుడు కట్టుబడి ఉంటుంది. గత ఇరవై సంవత్సరాల నుంచి ఏ ఒక్క రోజు కూడా ఆ నియమం తప్పలేదు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా. ఇంకా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడుతుంది అనుకుంటున్నాను. ఏలూరులో ముఖ్యమైన యాక్టివిటీ వచ్చి ఫ్రెండ్షిప్ డే ఫస్ట్ ఫేజ్లో, సెకండ్ వచ్చి వీడ్కోలు వాహనం. ఫ్రెండ్షిప్ డే అంటే ఫ్రెండ్ లేని వాడు ఉండడు కాబట్టి ఈ ఫ్రెండ్షిప్ డే యాక్టివిటీ చేసినప్పుడు మరణించిన స్నేహితుల స్మరణతో చేసే కార్యక్రమం ప్రతి ఒక్కళ్ళకి కనెక్ట్ చేసింది. ఆ తర్వాత మరణం లేని ఇల్లు ఉండదు కాబట్టి ఆ వీడ్కోలు వాహనం వెళ్ళిన ప్రతి ఇంటికి నేను వ్యక్తిగా పరిచయం లేకపోయినా ఫ్లాష్ అనగానే ఒక ఆమోదం వస్తుంది. ఈ రెండు జర్నీస్లో ఉన్నాం. ఈ రెండు జర్నీస్తో పాటు కూడా సమాజంలో ప్రముఖులు అనుకోండి, ముఖ్యులు అనుకోనివ్వండి, లేదంటే మనం అనుకున్న నాయకులు కానివ్వండి, వాళ్ళందరూ ఆమోదం కూడా ఎప్పుడు అవసరం అనేది మొదటి భావిస్తున్నాం. అది రాజకీయ అవసరాలు కాదండి, సమాజం నుంచి అది అవసరం ఉంటుందనే ఉద్దేశంతో డే వన్ నుంచి కూడా మనం ఏ ఎవరు ఏ ఎమ్మెల్యే గారు గెలిచినా వాళ్ళని రాజకీయ నాయకులుగా చూడం, ఈ ఈ కాన్స్టిట్యున్సీ ప్రజాప్రతినిధిగా చూస్తూ వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ వస్తున్నాం మొదటి నుంచి కూడా. బడేటి బుజ్జి గారు వచ్చేసరికి అందరికీ తెలిసిందే, ఆయన అందరితో అనుబంధంగా ఉంటాం.